అద్దంకి బుల్స్ అద్దంకి మస్తాన్ యాదవ్ గారు బంపర్ ఆఫర్ ఉంది. మరి ఇరవై రెండు రౌండ్లు పూర్తి చేస్తే మూడు వేల రూపాయల కన్సలేషన్. డాక్టర్ వన్నారెడ్డి గారు వెయ్యి రూపాయలు, బసప్ప గారు వెయ్యి రూపాయలు, సైకిల్ తిప్పేస్వామి గారు వెయ్యి రూపాయలు, మూడు వేల రూపాయలు. మరి బహుమతి కాదు ముఖ్యం, కన్సలేషన్ బహుమతి ముఖ్యం. అవుటర్స్ ఎవరే కానీ ఉండరాదు. చాలా మంచి కాంపిటీషన్ జత. గౌరవ గౌరవ ఎస్ఐ గారు, గౌరవ గిరిప్రసాద్ రెడ్డి గారు ఈ జతను ప్రారంభించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం సార్. కొద్ది తొందర రండి, గిత్త అల్లరిగా ఉంది. గిరిప్రసాద్ రెడ్డి గారు, గౌరవ ఎస్ఐ సార్ గారు రావాలా, జత పోటీ నుంచి ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం సార్. గిరిప్రసాద్ సార్ జతను పోటీ నుంచి ప్రారంభించాలా సార్, రావాలా సార్? ఇక్కడి వరకు వేసుకొచ్చుకోండి, లేదంటే.
సాకనే సోక్ లేదు, అదే కోతి పిల్ల దానికో నామసారం ఉంటుంది అది.
గౌరవ ఈ యొక్క అరేహల్ మండలం నిధులు నిర్వహిస్తున్నటువంటి గౌరవ ఎస్ఐ గారు, గౌరవ గిరిప్రసాద్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ జతల పోటీ నుంచి ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం సార్.
ఉంది కాలు.
కోడా వేసుకోవాలా సార్? కోడా వేసుకోవాలా? అంటారు అయితే సోదరులం అన్న
అయ్యయ్యో అని అది నాడు సుత్తుకంటాడు పో, అది సుత్తుకంటాడా నీకే? అయ్యయ్య ఏ వేసుకొని.
ఆ పక్కన పట్టుకోండి.
సుత్తుతాడా పో.
అబ్బా ఏయ్
జై రాయలసీమ.
గౌరవ గౌరవనీయులు గౌరవ గిరిప్రసాద్ రెడ్డి గారు చేతుల మీదుగా ఈ యొక్క అరవై మండల ఎస్ఐ గారు సార్ కూడా పైకెత్తాల తిప్పాల కూడా గట్టిగా చప్పట్లు మీ క్లాస్ చప్పట్లు కొట్టాలా గట్టిగా. వారి చేతుల మీదుగా జతను పోటీ నుంచి ప్రారంభిస్తున్నారు. ఓకే సార్, కొద్దిగా దూరంగా తంతా సార్, కొంచెం జాగ్రత్త. ఇటు దిగండి సార్. కూడా పైకెత్తాలా తిప్పాలా సైడు గట్టిగా చప్పట్లు
లే, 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 లే.
చప్పట్లు గట్టి
ఏం
చప్పట్లు చప్పట్లు గట్టిగా. Thanks sir, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినందుకు గౌరవ ఎస్ఐ సార్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇవి ఆడని గెలిచినావు అట్లా కదా.
లేదు చెప్పా కదా, నాకు చెప్పారు కదా, ఇదే ఇది ముందు ఎక్కువ రావాలంటే ఇదే ఉండాలంటారబ్బా.
శ్రీ నెల్లూరమ్మ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో అద్దంకి బుల్స్ అద్దంకి మస్తాన్ యాదవ్ గారు, జొన్నగిరి గ్రామం,
వాన ఎద్దుల ముందు పోతా చూడ, వాన
తుక్కిలి మండలం, కర్నూలు జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి. ఆహా అన్నా, మీరు అవుటర్ ఎవరైనా రాకూడదు, సైడ్ వెళ్ళిపోవాలా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
చూడు అట్లా ఎద్దు ఆడని బిగిస్తున్నారా
రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
అట్లా చెప్తాను
మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్లు వెనకబడే ఉన్నాయి.
క్వాలిటీ కదా ఇది.
మూడు వేల రూపాయలు కన్సలేషన్. మర్తల బసప్ప గారు వెయ్యి రూపాయలు, మర్తల డాక్టర్ మున్నారెడ్డి గారు వెయ్యి రూపాయలు, సైకిల్ తిప్పస్వామి గారు వెయ్యి రూపాయలు, మొత్తం మూడు వేలు. ఆహా,
చూసా వాడు పీకేసి చూసా చూడ చూడు ఎద్దులు
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం పదమూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహారు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మస్తాన్ గారు పోరాడాలా? ఇరవై ఐదు వేల రూపాయలు రెండున్నర పిన్ను కట్ట రపా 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 నలభై. ఆహా,
కొనవాళ్ళరా ఇంకా. మరి.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్ గడ్డి ఆహా, పూర్తిగా టచ్ అవ్వాలా అన్నా? మీరు వెనకాల అక్కడ.
సరే పోం రాలే.
అవే అది వచ్చే అవే చూడు చెట్లు.
జక్లెట్వా? ఏ వచ్చినట్టు.
ఆవిడ చూసామండి, ఆవిడ చూసి జెట్ చూస్తున్నాను.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లలో మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ముప్పై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
వాడు గనియరక్కనే బాగా.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్లు మొదటి స్థానానికి ఇరవై ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. గట్టిగా కేకలు వస్తే మేడం చివరికి వెళ్ళిపోతాయి. ఆహా ఆహా
వాడు కొట్టుకొని అయిపోయినాడు. వాడు ఉండి ఎదురు
పూర్తిగా టచ్ అవ్వాలా అన్నా? మీరు అక్కడ వెనక జరగాల, కొద్ది బెదురుకుంటున్నాయి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లు మొదటి స్థానానికి ముప్పై ఏడు సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి సరి సమానంగా కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బసన్న గారు ఉద్యాల వారి జతకు ఈ జత సవని సమానంగా కొనసాగుతున్నాయి.
ఏ దేవుడు ಹುಡುಗ. ಏಯ್ ಏಯ್
పది రూపాయలు అంటే ఇది.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఒక్క సెకండ్లు మొదటి స్థానానికి ముప్పై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి.
ఏం
రెండవ స్థానానికి తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సప్పగా అన్నారు మరి కేకలేయాలా? పైన నుంచి మంట మంట పుట్టాల మరి. ఆహా
కాగా ఏయ్ వేసుకనేకి లేవు నీకు, వేసుకనేకి లేవు.
ఆహా,
చెప్తా పేరు కొట్టాలి నిన్న, చెప్తా కొట్టనా అంట.
పూర్తిగా టచ్ అవ్వాలా?
ఆహా,
ఆడ పెట్టుకున్నా సర్పంచ్ మా పెట్టుకున్నది.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఒక్క సెకండ్లు. మొదటి స్థానానికి యాభై ఏడు సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆహా, మస్తాన్ గారు గేరు మార్చాలా, ఎక్సలేటర్ తొక్కాలా? ఆహా, ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై రెండు సెకండ్లలో. మొదటి స్థానానికి నలభై తొమ్మిది సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. రెండవ స్థానానికి ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఏమన్నా ఇరవై ఐదు వేల రూపాయల రెండున్నర పిన్న కట్ట. కేకలేస్తామాడా, చివరికి వెళ్ళిపోతాయి కేక. ఆహా
షాపు పోవాల ఏ బాపోతుంది రోజుకన్నా కానీ షాప్ చూపుతుంది.
ఆహా, తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం పదహారు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. రెండవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో పదమూడు సెకండ్లు ఉన్నాయి. హలో, రెండవ స్థానానికి పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా,
ఎవరినిదే?
సెంటర్ అయినా స్టేట్ అయినా ఆపోజిషన్ అయినా. ఆహా,
వాడు మా ఆయన్ని చూడు పెడతా, మా ఆయన్ని చూడు, మా ఆయన్ని చూడు పెడతా, మా ఆయన్ని పెడతా వాడిని.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి కేవలం మూడు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆహా, సెంటర్ అయినా స్టేట్ అయినా పొజిషన్ అయినా అపోజిషన్ అయినా నేను దిగనంత వరకు. One side stepping, history repeat. ఆహా,
అందరు కాలండి పెట్టుకున్నదా మనిషి? ఎవరు?
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఎట్లా ఎలా?
రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముప్పై ఒక్క సెకండ్ వెనుకబడి రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. గట్టిగా చప్పట్లు కొట్టాలా, ఎంకరేజ్ చేయాలి. మరి ఎట్లా అయితే వాళ్ళని.
ఏయ్ ఏయ్ కాల్తే ఏయ్ సెల్తే ఇగ్గావా కిందికి నువ్వా కాలు పెట్టుకొని
నిమిషాలు ఉందా? సెకండ్ గూడూరు
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల రెండు సెకండ్లు. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అద్దంకి బుల్స్ అద్దంకి మస్తాన్ యాదవ్ గారు, జొన్నగిరి గ్రామం, తుర్కిలి మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఎవరు?
తొమ్మిదో జత వారు మీరు కాడి కట్టాల. అభిరామ్ రెడ్డి గారు, సీతారాం రెడ్డి గారు.
ఎత్తాడు
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ఒక్క నిమిషం నలభై సారీ రెండవ స్థానానికి నలభై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా ఆహా ఆహా, సమయము లేదనచ్చమా, శరణమా రణమా.
ఈ ట్రైన్ ఎట్లా నిలబడలేదా?
ఆహా,
పగిలితంగారో పో ఊరికే.
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పద్నాలుగవ రౌండ్లో ఒక్క నిమిషం యాభై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అతనికి దుడ్లు కావాలమ్మా.
రెండవ స్థానానికి పద్నాలుగవ రౌండ్లో నలభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా,
యావరదా?
పదైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లు. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి యాభై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి యాభై ఏడు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. మస్తాన్ గారు పోరాడాలా? ఆహా
ఫస్ట్
రావు రావు గోవింద్.
ఆహా,
అవి కావండి గోవిందుడు.
సమయం మూడు నిమిషాలు పూర్తిగా టచ్ అవ్వాలా? పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల తొమ్మిది సెకండ్లు. రెండవ స్థానానికి ఒక్క నిమిషం ఏడు సెకండ్లు ముందున్నాయి. ఒక్క నిమిషం ఏడు సెకండ్లు రెండవ స్థానానికి ముందంజలో ఉన్నాయి.
పోతుంది అదన్నీ.
ఆహా, అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి అరవై ఆరు అడుగుల దూరాన్ని లాగితే అరవై ఆరు అడుగుల అరించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
ఏందో పద ఎట్లెట్లే ఇది పూలు రావుతున్నా కాదు అది.
పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఏ అట్లా ఎట్లా కొడుతుంది రా కొడుతుంది అంతా.
మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లు. ఈ రౌండ్లో అరవై ఆరు అడుగుల దూరాన్ని లాగితే అరవై ఆరు అడుగుల అరించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
సెకండ్ ప్లేస్ కొడతావు
ఆహా, వెళ్ళే రౌండ్ పద్దెనిమిదవ రౌండ్ మరి పోరాడాలా? ఆహా,
వాళ్ళు రాడ్ చేంజ్ చేసే టైం తీసుకోరు చూడు, ఎంత జల్దీ చూస్తారు చూడు.
అయిపోయా. ఏ అయిపోయా కొడతారు లే అబ్బాయి ఈ షాపు.
పద్దెనిమిదవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం.
దాన్ని పొడి మూడు నిమిషాలు
వెళ్ళే రౌండ్ పంతొమ్మిదవ రౌండ్ మరి పోరాడాలా? ఆహా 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 బాబా చేతచ్చారాలు క్లాస్ చేస్తాం.
ఆవిడ ఇంకా అయిపోయింది, ఆవిడ కట్టి రెడీ తీసుకున్నారా?
రౌండ్ క్లాస్
ఇరవై
చూడు ఇట కిర్వా ఇటు
పంతొమ్మిదవ రౌండ్ పద్నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో సమయం ముప్పై సెకండ్లు.
సెకండ్లేనా?
సమయం ఇరవై సెకండ్లు.
లే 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 లే.
చివరి సెకండ్ వరకు కూడా ఎటువంటి తప్పు చేయరాదు. పది సెకండ్లు, పది సెకండ్లు.
ఏ నువ్వుకా
ఇరవై అయింది.
ఇంకొకటి నొక్కాల్సిందే.
రెండు ఇరవై రెండు లెక్క. రౌండ్కి వెళ్ళా. ఫస్ట్ రౌండ్ కాదు, సెకండ్ రౌండ్.
ఇది సెకండ్.
శ్రీ నెల్లూరమ్మ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో అద్దంకి బుల్స్ అద్దంకి మస్తాన్ యాదవ్ గారు, చన్నగిరి గ్రామం, దుగ్గిరి మండలం, కర్నూలు జిల్లా వారి జత సమయం పదహైదు నిమిషాలు పూర్తయ్యేసరికి ఆ జత లాగిన దూరం ఇరవై రౌండ్లు పూర్తిగా లాగాయి. అనగా నాలుగు వేల అడుగుల దూరాన్ని లాగి లాగిన ఎనిమిది జతల్లో గాను ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
అయ్యో ఈ నెల దానికి ఈట ఎక్కిడిచిందా అస్సలు నిలబడదా అవుతుందా?
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి నరసింహులు గోవిందవాడ వారి జతకు ఈ జతకు రెండు వందల అడుగుల డిఫరెన్స్, రెండు వందల అడుగులు తేడా అండి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్న ఈ జత.
ఎంతవరకు?